Welcome to Suman T V, India's largest digital network. Weight loss చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఎదుర్కొన్న సమస్య అంటే ఒబెసిటీ ప్రాబ్లం అండి. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఇంట్లో రెగ్యులర్గా మనకు దొరికే ఐటమ్స్తోనే ఒక చిన్న చాయ్ రెడీ చేసుకుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అంటున్నారు ఎంఎస్ ఆయుర్వేద డాక్టర్ స్నేహ మాధురి గారు. అసలు ఈ టీ ఎలా రెడీ చేసుకోవాలి అండ్ ఎప్పుడెప్పుడు తీసుకోవాలో మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఒబెసిటీ ప్రాబ్లం ఇప్పుడు మనం ఏ ఇంగ్రీడియంట్స్ వాడి ఈ రెమెడీని ఫాలో అయ్యి ఒబెసిటీ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు?
ఇప్పుడు కొన్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో డైలీ గ్రీన్ టీ చేసుకునేలా చెప్తాను.
Okay ma'am.
వాము, కాలోంజీ, గ్రీన్ టీ అండ్ మెంతులు, ఈ అలోవెరా కొంచెం లోపల తీసిన గుజ్జు.
మెంతులు. Okay ma'am.
ఇప్పుడు వీటిల్ని వచ్చేసి ఫస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మెంతులు, కాలోంజీ, వాముతో ఫస్ట్ ఒక చిన్న పౌడర్ లాగా చేసుకోవాలి.
Okay ma'am. Okay, mixie పట్టుకుందాం మేడం ఫస్ట్.
హీట్ చేసి మిక్సీ పట్టు.
ఓకే
ఇప్పుడు ఈ మెంతుల్లో వచ్చేసి ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుందన్నమాట.
okay ma'am.
And also తిక్తరస అంటారు మనకి ఆయుర్వేదాలో.
Okay ma'am.
దాంతోపాటు ఎంజైమ్స్, అమైనో యాసిడ్స్ ఇవంతా ఉంటాయి. ఇవి వీటి వల్ల బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అనేవి కంట్రోల్ చేస్తూ ఉంటుందన్నమాట ఈ మెంతులు అనేవి.
Okay ma'am.
Fibre rich కూడా ఉంటుంది దీంట్లో.
Okay ma'am.
అలాగే ఈ కాలోంజీ వాములో వచ్చేసి ఒక కెమికల్ కాంపౌండ్ అనేది ఉంటుందన్నమాట. ఈ కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుందంటే మన ఎపటైట్ కంట్రోల్, అంటే ఆకలి వేసేది, weight loss చేసే ఎపటైట్ కంట్రోల్ యొక్క జీన్స్ని ఆల్టర్ చేస్తూ ఉంటుంది.
Okay ma'am.
And also digestion బాగా అయ్యి మంచి అబ్జార్ప్షన్ అయ్యేలాగా చేస్తుంది అనమాట.
Okay ma'am. అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తూ గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది.
యా,
మేడం ఇలా కొంచెం డీప్ ఫ్రై లాగా చేసుకున్నాం.
ఇలా కొంచెం లైట్గా, కొంచెం డీప్ ఫ్రై కూడా అవసరం లేదు, ఊరికే కొంచెం లైట్గా ఫ్రై అయిపోతే చాలు. వీటిని మిక్సీలో వేసేసుకుంటే,
ఓకే మ్యామ్. మేడం వేసేయండి మేడం, మిక్సీ పట్టుకుందాం.
సో ఇట్లా కోర్స్ పౌడర్గా చేసుకొని ఈలోపు మనం వాటర్ ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుందాం.
Okay ma'am. ఓకే మేడం. టీ ఇప్పుడు టీకి ప్రిపరేషన్కి మేడం వాటర్ అయితే వేసేస్తున్నాను మేడం దీంట్లో.
ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్. దీంట్లో గ్రీన్ టీ కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
Okay ma'am.
ఈ గ్రీన్ టీలో ఏంటంటే అమైనో యాసిడ్స్, యాంటాక్సిడెంట్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
Okay ma'am.
ఇవేంటంటే ఫ్రీ రాడికల్స్ని పంపించి బాడీలో ఉండే ఫ్యాట్ కంటెంట్ని కరిగిస్తూ ఉంటుందన్నమాట.
Okay ma'am.
దాంతోపాటు ఈ అలోవెరా అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి.
Okay ma'am.
ఈ అలోవెరా వల్ల చాలా స్టబోన్ ఫ్యాట్ కూడా కరుగుతుందన్నమాట.
Okay ma'am.
ఈ దీంట్లో ఫైటోస్టెరాల్స్ అనేవి ఉంటాయి. ఇది ఫ్యాట్ కంటెంట్ని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది.
Okay ma'am.
Aloe vera daily ఒక కొంచెం ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నా రోజు చాలా మంచిది.
Okay ma'am.
So అలా తీసుకోలేని పక్షంలో ఇట్లా మనం గ్రీన్ టీ ఇట్లా చేసుకొని మనం తీసుకోవచ్చు.
Okay ma'am. Madam, ఇది అంటే ఈ టీని రెగ్యులర్గా ఎన్నిసార్లు తీసుకోవాలంటారు?
ఈ టీని డైలీ ఒకసారి తీసుకుంటే సరిపోతుంది.
Okay ma'am.
And ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంప్టీ స్టమక్లో తీసుకోకూడదు గ్రీన్ టీ అనేది.
Okay ma'am.
జనరల్గా తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లా తీసుకుంటే బెటర్. అండ్ ఇది తీసుకున్న వెంటనే కూడా ఫుడ్ అనేది తీసుకోకూడదు.
Okay ma'am. అంటే ఫుడ్ తీసుకో అంటే ఫుడ్ ముందరనే తీసుకొని తీసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఈ టీ తీసుకోవాలంటారు.
ఇవి కొంచెం పాటించాలి. ఎంప్టీ స్టమక్లో తీసుకోకూడదు, తిన్న తర్వాతే తీసుకోవాలి.
మేడం, ఇప్పుడు మనం ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ టీని డయాబెటీస్ వాళ్ళు తీసుకోవచ్చు అంటారు?
యా, ఖచ్చితంగా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఒబేసిటీ కూడా ఒక కారణం కాబట్టి డయాబెటీస్కి.
Okay ma'am.
And diabetes ఉన్న వాళ్ళు కూడా ఒబేస్గా అవుతుంటారు కాబట్టి వాళ్ళలో ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా same anti oxidants, amino acids, ఎలాగో షుగర్ లెవెల్స్ని మెంతులు ఇవంతా కాలోంజీ ఇవంతా షుగర్ లెవెల్స్ని తగ్గించడం కానీ ఫ్యాట్ డిపాజిషన్ అవ్వకుండా చేస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా డయాబెటీస్కి కూడా ఇన్ ఇండైరెక్ట్గా మంచిగా యూజ్ అవుతుంది.
ఓకే మేడం, ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ అవుతుంది.
దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఇందాక చేసి పెట్టుకున్న పౌడర్ని మనం వేసుకోవాలి.
ఓకే మ్యామ్. ఇదంటే ఆల్రెడీ మనమైతే ఒబెసిటీ ఉన్న వాళ్ళకి ఒక టీ అయితే మనం రెడీ చేస్తూ ఉన్నాం మేడం రెమెడీని. బట్ ఒబిసి ఒబీస్ ఎందుకు అవుతున్నారు ఫస్ట్?
సో నార్మల్ ఈ కాలంలో అందరూ రిఫైన్డ్ ఫుడ్స్, మైదా ఇట్లాంటివన్నీ తీసుకుంటున్నారు. And also polished rice, polished wheat ఇట్లాంటివన్నీ తీసుకోవడం వల్ల కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఈ కార్బోహైడ్రేట్స్లో స్టెరాల్స్ అనేవి ఫ్యాట్ కంటెంట్ని పెంచుతున్నాయి అన్నమాట.
Okay ma'am.
అంతేకాకుండా త్వరగా డైజెస్ట్ అయిపోయి ఇన్సులిన్ అనేది మళ్ళీ ట్రిగ్గర్ చేస్తుంది హంగర్ని. సో హంగర్ రైజ్ ఉండడం, ఆకలి ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ తీసుకోవడం అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో ఇట్లాంటి కండిషన్స్లో ఇట్లా ఫైబర్ రిచ్ ఉండేవి ఫుడ్స్ ఇట్లాంటివన్నీ తీసుకుంటే మంచిది. ఫ్రూట్స్ ఇవంతా యాడ్ చేసుకోవాలి.
Okay madam. అంటే ఇది మనం ఇప్పుడు మనం ప్రిపేర్ చేస్తున్న ఈ రెమెడీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి కూడా బయటపడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా రిలీవ్ అయితే చేస్తుంది. టోటల్గా అని చెప్పను, ఎందుకంటే కలబంద ఖచ్చితంగా కాన్స్టిపేషన్లో అది ఒక పార్ట్ తీసుకోమని కూడా చెప్తారనమాట. కలబంద, మెంతులు కూడా ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇది దీనివల్ల కాన్స్టిపేషన్ రిలీవ్ అవుతుందని కాదు, ఫైబర్ ఉండడం వల్ల చిన్నగా డైజెస్ట్ అయ్యి డైజెషన్ అనేది మంచిగా ఉంటుంది అనమాట, ఇంప్రూవ్ అవుతుంది.
మేడం, ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది?
ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా చాలా ఒబేసిటీ అంటే weight పెరిగిపోవడం వల్ల, మళ్ళీ దానివల్ల డయాబెటీస్ రావడం కానీ, బీపీ పెరిగిపోవడం కానీ, ఇంకా ఇన్సమ్ రాత్రి నిద్ర పట్టకపోవడము, స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోవడము, ఇంకా వాళ్ళ యొక్క అపీరియన్స్ వల్ల కూడా స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరగడము, ఇవంతా ఉంటాయి. మళ్ళీ బాడీ weight పెరగడం వల్ల త్వరగా జాయింట్ పెయిన్స్ వచ్చేయడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి వాళ్ళలో.
మేడం, ఒబెసిటీ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే, అంటే మన ఈ రెమెడీని పాటిస్తే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు?
ఒబేసిటీ ఉన్న వాళ్ళు అంటే ఫైబర్ అంటే ఇలా ఎక్స్ట్రా రిఫైన్డ్ ఉండే ఫుడ్స్ కాకుండా, స్పైసీ కంటెంట్, ఎక్కువ ఆయిల్ లేకుండా, అట్లా అని ఫ్యాట్స్ తీసుకోవద్దని చెప్పట్లేదు. ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అని ఉంటాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని మన బాడీకి అవసరమయ్యే ఫ్యాట్స్ ఉంటాయి. ఎందుకంటే మనం తీసుకున్న విటమిన్స్ కొన్ని ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి, అంటే ఆ ఫ్యాట్స్లో కరిగే విటమిన్స్ ఉంటాయి. సో ఇట్లా మన బాడీకి యూజ్ అయ్యే ఫ్యాట్స్ మాత్రం తీసుకుంటూ రిమైనింగ్ ఇట్లా రిఫైన్డ్ ఆయిల్స్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఉంటే హెల్త్ అనేది సెట్ అవుతుంది. చిన్నగా weight అనేది తగ్గుతారు, ఒకేసారి తగ్గడం అదంతా జరగదు, గ్రాడ్యువల్ ప్రాసెస్ అన్నమాట ఇది. ఇంకా యోగా కూడా చేసుకోవచ్చు. యోగా ఖచ్చితంగా డైలీ వ్యాయామం అనేది అర్ధశక్తిగా చేయాలని చెప్తారనమాట ఆయుర్వేదంలో. అంటే ఖచ్చితంగా మన బాడీలో ఉండే హాఫ్ స్ట్రెంగ్త్ మనం చేసే ఫిజికల్ యాక్టివిటీ వల్ల మన మెటబాలిజం అనేది డిసైడ్ అవుతుంది. దానివల్ల ఆటోమేటిక్గా ఫ్యాట్ అనేది తగ్గుతుంది.
మేడం, టీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మన ప్రేక్షకుల కోసం చూపిద్దాం మేడం. మేడం, మనమైతే ఇప్పుడు మేడం టీ కూడా చాలా బ్రౌన్గా ఉంది మేడం, బ్రౌన్ కలర్లో ఉంది.
ఇంకా తాగలేకపోతే ఏమన్నా లెమన్ అట్లా వేసుకోవచ్చు, ప్రాబ్లం హనీ లెమన్ అట్లా వేసుకోవచ్చు.
ఓకే మ్యామ్.
అందులో.
మేడం, టీ అయితే చాలా అద్భుతంగా ఉంది మేడం. కంపల్సరీ మన ప్రేక్షకులు కూడా ఈ మనం green tea and aloe vera ఈ మిక్స్డ్తో చేసుకొని కంపల్సరీ ఒబిసిటీ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిద్దాం మేడం. Thank you.